హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామో చూడండి. చక్కగా ఎప్పుడు మన టెర్రస్ గార్డెన్సే కాకుండా ఇంకా మంచి మంచి లొకేషన్స్ ఏమైనా మేము వెళ్ళినప్పుడు చూసినప్పుడు మీ అందరికీ చూపించాలని ఒక చిన్న ప్రయత్నంలో ఇక్కడైతే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. నిత్యం విజయనగరం వైజాగ్ హైవే మీద తిరిగే వాళ్ళకైతే ఈ లొకేషన్ క్లియర్గా తెలిసిపోతుంది. 20 అంతస్తుల మీద స్కై పార్క్ కట్టారు ఎండాడ దగ్గర. ఇది ఎప్పుడు చూస్తూనే వెళ్తూ ఉంటామండి. ఇదిగో లోపలికి వచ్చామన్నమాట. ఫ్రెండ్స్ అయితే ఉన్నారు, మనకి మంచిగా ఇన్వైట్ చేస్తారండి. వాళ్ళకైతే ముందుగా నేను ధన్యవాదాలు చెప్పాలి, ఎందుకంటే ఎప్పటి నుంచో నేను చూడాలనుకున్న ఈ పార్క్ని వీరి ద్వారాగా నేనైతే మాత్రం చూడబోతున్నందుకు నాకు ఇన్వైట్ చేసిన మా ఫ్రెండ్స్కి అయితే మాత్రం చక్కగా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈరోజు అయితే మనం మంచి స్కై పార్క్ని అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నాకైతే అసలు ఈ వీడియో చేస్తాను అనుకోలేదు. మనకి ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల అయితే ఇక్కడికి వచ్చాను. ఎంత ఆనందంగా ఉందంటే 20 అంతస్తుల మీద పార్క్ అంటే కొంచెం ఆనందం అనిపిస్తుంది కదా. మన పార్క్ అనగానే ఎప్పుడు మనం బయట చూస్తుంటాము, చక్కగా గవర్నమెంట్ పార్క్స్ అలాగనమాట, గవర్నమెంట్ ప్లేసెస్ లో అక్కడను. అలాంటిది ఈ రోజు విశాఖపట్నంలో ఎండాడ దగ్గర మనందరం ఆ హైవే మీద చూసుకుంటూ వెళ్తూనే ఉంటాం. విశాఖ స్కై పార్క్, స్కై పార్క్ అంటే స్కై పార్క్ అంటే ఆకాశంలో పార్క్. అది ఈ రోజు అయితే మాత్రం చూడడానికి వచ్చాము. చాలా చాలా ఆనందంగా ఉందండి. నేను చూస్తే సరిపోతుందా, మరి మీకు కూడా చూపించాలి కదా నేను. అందులో భాగంగా అయితే మాత్రం వచ్చామండి. ఇదంతా కూడా చాలా మంది తెలుస్తుంది, పెద్ద 20 అంతస్తుల అపార్ట్మెంట్. ఒక్కొక్క బ్లాక్ B1, B2, B3 అలాగా మొత్తం 8 బ్లాక్స్. ఒక్కొక్క అపార్ట్మెంట్ కి 20 అంతస్తులు. 20 అంతస్తుల మీద ఇంత చక్కటి పార్క్ ని రెడీ చేసిన ఆ ఇంజనీర్స్ కండి ఎంత నమస్కారం పెట్టినా కూడా చాలా తక్కువే. అయితే ఆ పక్క అపార్ట్మెంట్ కి ఈ అపార్ట్మెంట్ కి కూడా ఒక బ్రిడ్జ్ వంతెన చూసారా, ఇలా వంతెనలు బ్రిడ్జ్లు కూడా దీని మీద దానికి అన్ని కూడా వేశారు. ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుంటూ చూసేద్దామండి. ఇచ్చిన చక్కటి గ్రాస్ కూడానండి, ఎంత బాగా గ్రాస్ కూడా వేశారు. ఎక్కడికక్కడ గ్రాస్, లైట్స్, పెద్ద పెద్ద మొక్కలు. ఇంకా మిగతా విశేషాలన్నీ కూడా మనం ఒక రౌండ్ తిరిగేద్దాం. ఇక్కడ చూడండి, ఏకంగా ఒక తాడి చెట్టులా ఉందండి. 20 అంతస్తుల మీద తాడి చెట్టు అండి. ఎంత ఆశ్చర్యం అండి అసలు. మీరు నిజంగా చెప్పండి, చూస్తే భూమి మీద ఉన్నట్టుందా, 20 అంతస్తుల మీద ఉన్నట్టుందా? మీరు అసలు మీరు చూసిన వాళ్ళైతే పెద్దగా ఆశ్చర్యం అనిపిస్తుంది, కానీ నాకైతే మాత్రం చాలా చాలా ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది ఇక్కడ చూడడానికి వచ్చినందుకు. 20 అంతస్తుల మీద చక్కగా ఇంత పెద్ద దిమ్మ కట్టి ఇక్కడ మట్టేసి చక్కగా ఇంత మొక్కలు, దీనికి ఏజ్ కూడా ఎక్కువగానే ఉంటుందండి. తాడి చెట్టు అనుకుంటున్నా కానీ దాని లాంటి ఆర్నమెంటల్ ప్లాంట్ ఏమో మరి. అదే కాకుండా ఇక్కడ చక్కగా జిమ్ కూడా ఉందండి. చక్కగా దీనికైతే చక్కగా జిమ్ కూడా ఉంది. అలాగే ఇక్కడ పూల మొక్కలు చూసారా, పెద్ద పెద్ద నందివర్ధనాలు అండి ఇవన్నీ కూడా. ఇక్కడ చుక్కమల్లి మన గార్డెన్ లో చూసారు కదా, బ్లూ చుక్కమల్లి, బ్లూ చుక్కమల్లి అదిగోండి అక్కడ అదొకటి, ఆ వైట్ చుక్కమల్లి. అదే కాకుండా ఇక్కడ చూడండి, చక్కగా ఇలా గట్టి కట్టి కూర్చోవచ్చు కూడాను ఎక్కడికక్కడే. ఎంత చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మధ్యలో జిమ్ కూడా చేసుకోవచ్చు. బాగుంది కదా. ఇప్పుడు వంతెన మీద నుంచి వెళ్దామా?
ఇదంతా చక్కగా వాకింగ్ ట్రాక్ అండి. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ మీద నుంచి ఆ అపార్ట్మెంట్ మీదకి ఒక బ్రిడ్జ్ మీద బ్రిడ్జ్ కూడా వేసారండి. అపార్ట్మెంట్ల మీదకి బ్రిడ్జ్ చేయడం అంటే చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది నాకైతే. ఇక్కడ విష్ణుకాంత ఉందండి, ఇక్కడ విష్ణుకాంత పుష్పాలు ఉన్నాయి పైన. ఇదిగోండి విష్ణుకాంత, ఇది తెల్ల చుక్కమల్లి, తెల్ల చుక్కమల్లి విష్ణుకాంత. ఇదంతా కూడా అందానికి అనమాట. ఇక్కడ రావటానికి ఇది చక్క మంచి పార్క్ లాగా చాలా బాగా రెడీ చేస్తారు. అలాగే అటువైపు కూడా గన్నేరు, జిమ్ము, తాడి చెట్లు ఏంటండి అవి? తాడి చెట్ల మోడల్, ఆర్నమెంటల్ ప్లాంట్స్ అవి కూడాను ఎంత బాగున్నాయో. ఇప్పుడైతే నేను ఇదిగోండి ఈ అపార్ట్మెంట్ నుంచి ఆ అపార్ట్మెంట్ మీదకి బ్రిడ్జ్ అన్నాను కదా, ఇదిగోండి చూస్తారా ఒకసారి ఆ బ్రిడ్జ్లు? ఇదిగో అదిగోండి బ్రిడ్జ్ చూసారా ఎలా ఉందో? అదిగోండి ఇప్పుడు అలాగే మనం ఇలా నడుచుకుంటూ కూడా వచ్చామన్నమాట. ఇదిగోండి ఈ అపార్ట్మెంట్ నుంచి ఆ అపార్ట్మెంట్ మీద ఓ బ్రిడ్జ్, ఇదిగోండి ఇలా అనమాట. ఇలాగ వచ్చాము ఇప్పుడు మనం. ఇదిగోండి ఇక్కడ ఒకటి, అలాగా 8 బ్లాక్స్ అనమాట మొత్తం. ఈ బ్రిడ్జెస్ రాగానే ఏదో కొంచెం భయంగానే ఉంది, ఆనందంగా కూడా ఉంది. ఇటువంటి సిటీని చూసుకుంటూ రావడానికి అయితే మాత్రం గ్లాసులు పెట్టారండి. కింద రావడానికి అయితే మంచి ఫ్లోరింగ్ ఉంది. ఫ్లోరింగ్ చూసారు కదా, ఇలా ఫ్లోరింగ్ ఉందన్నమాట. ఇటు అటు మాత్రం చక్కగా గ్లాసులు పెట్టారు. ఇలా చూసుకోవచ్చు మన పక్కన అపార్ట్మెంట్స్ కూడా ఇలా చూడొచ్చు. చూడండి ఎంత హాయిగా ఉందంటే చక్కగాను. అలాగే అసలు ఇది విశాఖనా లేకపోతే ఇంకెక్కడ తెలియని మయసభ అనేవారే పూర్వం, నడుస్తుంటే ఆనందం అనిపిస్తుంది. అలాగా ఇటు చూడండి, ఇటు ఒక విశాఖపట్నం అలాగా చాలా అసలు ఇప్పుడు ఇది చూడండి, ఆ అపార్ట్మెంట్ నుంచి ఈ అపార్ట్మెంట్ కి మీదకి రావడానికి ఇది ఓవరాల్ గా బ్రిడ్జ్ అన్నమాట. ఇలాంటి బ్రిడ్జ్లు అన్ని వైపుల నుంచి కూడా తిరగడానికి ఉన్నాయి. ఒకసారి చూపిస్తాను రండి. అదిగోండి చూసారా, మనుషులు కూడా నడుస్తున్నారు ఆ బ్రిడ్జ్ మీద నుంచి. అదిగోండి అలాగా. ఇదిగోండి 20 అంతస్తులు పైకి అనమాట. బాగుందా? ఇదిగోండి అక్కడ విశాఖ స్కై పార్క్, అక్కడ ఆ బ్రిడ్జ్ మీద కూడా ఉన్నారు చూడండి, చూస్తున్నారు, కనిపించారా? అలాగే అవతల బ్రిడ్జ్ లో వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఈ బ్రిడ్జ్ మీద నేనున్నాను. ఎంత ఆశ్చర్యంగా ఎంత బాగుందండి.
ఫ్రెండ్స్, ఇది అలా చూస్తుంటే చూడండి, అసలు నేల మీద ఉన్న పార్క్ లాగే ఉంది కానీ ఎక్కడైనా కూడా మనకి 20 అంతస్తుల మీద లాగా అనిపిస్తుందా? అస్సలు అనిపించదు.
No words, no words. అసలు అన్నిటికన్నా ఆశ్చర్యం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఇంత దీని మీద కూడా చక్కగా వాకింగ్ ట్రాక్ వేసి గ్రాస్ వేయడం ఓకే, ఆ తాడి చెట్లు లాంటి ప్లాంట్స్ వేయడం మాత్రం చాలా గ్రేట్ అండి. భూమి మీద ఉన్నట్టుగానే అనిపించింది అనమాట మనకైతే మాత్రం. బాగుందా మరి? అలాగే ఆ గ్లాస్ బ్రిడ్జ్ మీద కూడా వెళ్దాం.
ఈ బ్రిడ్జ్ మీద నుంచి వస్తూ కిందగా చూస్తే నాకు భయం వేసి వస్తుందండి. 20 అంతస్తులు అంటే ఊహించుకోండి మరి, 200 అడుగులో ఎంత వస్తుంది కదా హైట్, సల్లారితో కాకుండా 200 వస్తుంది అనమాట. అరే ఇక్కడ పువ్వులు చూడండి ఎలా ఉన్నాయో, బాపురే. ఈ పువ్వుల పేరు ఏదైనా తెలిస్తే చెప్పరా ప్లీజ్. చూడండి ఎంత బాగున్నాయి ఈ పువ్వులు, బాగున్నాయి కదా. మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి. ఇది అందానికే అనుకుంటున్నాను, ఇక్కడ అందానికే ఇలా వేస్తారు అనుకుంటున్నాను. చాలా చాలా బాగున్నాయి. అంతా కూడా కృష్ణ తామరలు, అదొక ఫ్యామిలీ అండి, అవన్నీ వేశారు. ఇక్కడేమో నూరు వరహాలు అంటాం, రాంబాణాలు అంటాం, అవి వేశారు. అలాగే ఇటు సైడ్ అయితే మాత్రం ఇటు కూడా కృష్ణ తామర, ఇవన్నీ కూడా. అంటే కొంచెం ఇక్కడ మరి ఎండాకాలం మరి తట్టుకోవాలి కదండి, ఎండకి వానకి తట్టుకునేలాగా చాలా చక్కగా అయితే వేశారు. మళ్ళీ ఇంకో గ్లాస్ బ్రిడ్జ్ ఇదిగోండి. అలాగే అటు నుంచి వాళ్ళు కూడా రావచ్చు, అలాగే అటు నుంచి వాళ్ళు వస్తున్నారు. చూసారా ఆ బ్రిడ్జ్ మీద నడుస్తున్నారా వాళ్ళు. ఆ బ్రిడ్జ్ సపోర్ట్ కూడా చూడండి, పైప్ లైన్ ఎలా ఇచ్చారు అదిగోండి. అది వాళ్ళు నడిచి వెళ్తున్నారు చూసారా, అది బ్రిడ్జ్. కింద విశాఖ చూడండి, అదిగోండి ఎంట్రన్స్ అండి, లోపలికి రావడానికి ఎంట్రన్స్ అది. ఇదిగోండి లోపలికి రావడానికి ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి ఇలా వచ్చాం లోపలికి. లోపలికి ఎవరు బ్లాక్ వాళ్ళకి లోపల దారి ఉంటుంది అనమాట. అదిగోండి ఇక్కడ నుంచి వచ్చేది ఎంట్రన్స్, ఇలా వచ్చామన్నమాట. ఇప్పుడు ఇలా వెళ్తున్నాం. ఇప్పుడు ఆ అపార్ట్మెంట్ నుంచి ఈ అపార్ట్మెంట్కి ఇలాగా కనెక్షన్. ఇప్పుడు ఇది ఎలా ఉందో ఇప్పుడు మనం నడుస్తున్నది అదే అనమాట. కింద చక్క టైల్స్తో ఫ్లోర్ వేసి ఈ విధంగా కట్టి చక్క సపోర్ట్ కూడా పైన మిర్రర్స్తో సిటీ చూసుకుంటూ, సిటీ అందాలు చూసుకుంటూ వాకింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇంక ఇలా డెవలప్ చేస్తే ఇంక మనకి పార్కుకి వెళ్ళాల్సిన అవసరం ఏముంటుందండి.
ఇక్కడైతే ఒక విశాలమైన మైదానం లాగా ఎంత పెద్దది ఉందంటే పిల్లలు ఎంత మంది వచ్చినా కూడా ఆడుకోవచ్చు అనమాట. అంటే ప్రతి అపార్ట్మెంట్ మీద ఇలా విశాలంగా ఉంది, మధ్యలో బ్రిడ్జ్లు. మా వారైతే గిరగిరా తిరిగేసి అసలు ఆశ్చర్యానికి ఆయన ఆనందానికి అయితే అంతలేదు. అయితే ఇక్కడ టైమింగ్స్ మాత్రం ఉన్నాయండి. ఉదయం 5:30 నుంచి 9 వరకు, సాయంత్రం 4 నుంచి రాత్రి 9 వరకు అనమాట. ఆ టైమింగ్స్ ప్రకారం ఇక్కడ ఓపెన్ చేస్తారు పైకి వచ్చి చూడడానికి. 24 అవర్స్ అయితే not allowed అండి. చక్కగా మంచి ఆహ్లాదకరమైన టైమింగ్స్ కదండి అవి, అందుకేమో మరి అలా చేశారు. ఇక్కడ చూసారు కదండి, అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కూడా చక్కగా ఈ విధంగా వాకింగ్ చేసుకుంటున్నారు. మనకైతే మంచిగా హాయ్ అయితే చెప్పారండి. ఇంకా మా వారైతే మాత్రం మరి ఇంకా ఆనందంలోంచి బయటకైతే రాలేదు, చూస్తూనే ఉన్నారు చక్కగాను ఆస్వాదిస్తూ. నేనైతే అపార్ట్మెంట్ నుంచి ఇంకో అపార్ట్మెంట్కి ఇలాంటి వంతెనలు చూడడం అయితే ఫస్ట్ టైం అండి. మీరు ఎవరైనా చూస్తే ఇంకంటే బొంబాయి లాంటి పెద్ద నగరాల్లో చూసే ఉంటారేమో, కామెంట్ చేయండి.
హాయ్ గాయ్స్, ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామో మీకు తెలుసా? విశాఖ స్కై పార్క్లో ఉన్నామండి. ఈ తుఫాను దీనివల్ల మబ్బు వేస్తుంది, ఇదంతా చల్లగా గాలి వాతావరణంగా ఉంది. ఎంత చక్కగా ఇక్కడ ప్లాన్ చేసి కట్టారో చూడండి.
ఈ గార్డెన్ పైన బాగా పార్కు, జిమ్ అన్నీ కూడా పెట్టారు. చాలా ఆహ్లాదకరంగా ఉంది. Thank you ఇంజనీర్లకి.
20 అంతస్తుల మీద కట్టడం అంటే
గ్రేట్ అండి. 20 అంతస్తుల మీద కట్టడం అంటే గ్రేట్ అండి. 8 బ్లాకులు, బ్లాక్ 20 అంతస్తులు, ఎన్ని వందల ఇల్లు, 1200 ఇల్లు అంటండి ఇవి. చాలా చక్కగా కట్టారు. వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి, శతకోటి వందనాలు చెప్పాలి ఇంజనీర్ ప్లాన్కి. Thank you sir.
పాపం అపార్ట్మెంట్లో వాళ్ళు ఏంటంటే పాపం సాయంత్రం పూట పార్కులకి వాటికి వెళ్ళకపోతే ఇంట్లో అలా డోర్ లాక్ చేసుకుని ఉంటారు కదండి. వాళ్ళకి ఏంటంటే అలా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మేము అన్ని అరేంజ్ చేస్తాం అన్నట్టుగా. ఈ విధంగా నాకైతే అసలు ఆశ్చర్యంగా అసలు ఈ చెట్టు అది నాకు మరీ మతిపోతుందండి. చూడండి ఎంత బాగుందో, ఇది చాలా బాగుంది కదా. ఇవి ఒక ప్లాస్టిక్ లాగా చూడండి, దగ్గరగా పెట్టారు చూడండి. అది ఇదంటే ఇదంతా ఒక ప్లాస్టిక్ లాగా ఉంది తప్ప ఇదేదో అసలు నిజంగా చెట్టు లాగా అయితే లేదు. అంత బాగా దీన్ని అయితే అరేంజ్ చేశారు, మంచిది. అంటే కటింగ్ షేప్ అలా ఇదిగోండి చూసారా, ఇక్కడ కటింగ్ షేప్ ఆ విధంగా అక్కడికక్కడ కట్ చేసేసరికి చిగురులు వస్తూ ఇలా చాలా చాలా అందంగా ఉంది కదా. 20 అంతస్తుల మీద ఇంత పెద్ద మొక్కలంటే, ఇంత పెద్ద మొక్కలు ఎంత షేపుడుగా ఎంత నీట్గా చేసిన అసలు వీళ్ళు ఉంటారు చూడండి. వీళ్ళు కూడా శిల్పులే అనాలి మనం. ఏంటంటే శిల్పాలు చెక్కే వాళ్ళు అందంగా రమణీయంగా ఒక రాయిని మలుస్తారు. అదే కాకుండా ఇలాంటి మొక్కల్ని ఇలా చెక్కిన వాళ్ళని కూడా మనం శిల్పులే అనాలి. అది చూడండి, ఆ కలర్ లో ఉంది, గ్రీన్ కలర్, ఇది మెరూన్ కలర్ లో ఉంది. అక్కడ చూసారా వైట్, అక్కడ ఆకులు వైట్ కలర్ లో ఉన్నాయి. ఇక్కడ తగ్గ ఆడుకోవడానికి ఇది ఒక చక్కగా ఇదేంటో మరి ఒక అందాన్ని కట్టినట్టున్నారు. ఇక్కడ ఇది బాగుందా? నాకైతే మాత్రం ఇక్కడ 4 డేస్ ఉండిపోయి బాగా ఎంజాయ్ చేయాలని ఉంది నాకైతే. చాలా బాగుందండి, చాలా అందంగా ఉంది. అందం అని అందానికి లేదు, ఆశ్చర్యంతో కూడిన ఆనందం అనమాట నాకైతే. అలాగే ఈ చెట్టు వైట్ గా ఉంది అన్నాను కదా, ఇదిగోండి దీనికి కూడా మనం ఏంటంటే స్లాబ్ మీద ఎంత బరువు పెట్టకూడదు అనుకుంటాం కదా, వాళ్ళు మరి ఎంత బలం ఇచ్చారు. కార్ పార్కింగ్ కూడా అండర్ గ్రౌండ్ లో ఉందండి. అండర్ గ్రౌండ్ లో నుంచి మేమైతే మన ఫ్రెండ్స్ ఉన్నారు. ఈ అపార్ట్మెంట్ అనాలి, దీన్ని ఏమనుకో నాకు తెలియదు, దీన్ని ఏమంటారు, కమ్యూనిటీ అంటారా అపార్ట్మెంట్ అంటే నాకైతే తెలియదు. కామెంట్ చేయండి మీకు తెలిస్తే మాత్రం. అయితే అక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు, వచ్చాము, సరే ఇలా పైన కూడా తీసుకుంటే తీసుకోవచ్చు రండి అన్నారు. ఫ్రెండ్స్ ఇంటికి అయితే వచ్చామండి మేము. వాళ్ళు కూడా 15 అంతస్తుల మీద ఉన్నారనమాట. అప్పుడు పైకి వచ్చేసరికి నాకైతే అసలు వచ్చిన బాగానే ఉంది, హాయిగా వచ్చేసరి తిరిగేసాం. కొంచెం దగ్గరికి చూసుకోవాలి భయం వేస్తుంది. వైట్ ఆకులు మొక్కన్నాను కదా, అసలు మన మేడ మీద కుండి పడడానికి భయపడిపోతాం. 20 అంతస్తుల పై మీద స్కై పార్క్ అని ఎందుకన్నారు ఇప్పుడు నాకు అర్థం, ఆకాశ్ పార్క్. ఆ ఆకాశ్ పార్క్ మీద ఎంత దిమ్మ కట్టారండి, ఇలా కూర్చోవచ్చు కూడా మనం చక్కగా.
ఇలా కూర్చోవచ్చు కూడాను. ఎక్కడ ఎక్కడ కాళ్ళు పెట్టి అక్కడ కూర్చోడానికి అన్ని ఏర్పాట్లు చేశారు సైడ్ కూర్చోడానికి. అలాగే మనకి సెక్యూరిటీ కూడా చాలా చక్కగా ఉందండి. పిల్లలు చివరికి వెళ్ళి ఆడుకోకుండా గ్లాస్ సెక్యూరిటీ చాలా బాగా పెట్టారు. ఎందుకంటే ఇక్కడ వైట్ అన్నాను కదా, వైట్ ఆకులతో మొక్క, దీన్ని కూడా ఎంత బాగా షేప్ చేశారు చూడండి. వీళ్ళు శిల్పులు అనాలా వద్దా చెప్పండి? వీళ్ళు కూడా శిల్ప చెక్కిన శిల్పులాగే మొక్కలు మంచిగా అందంగా తీర్చిదిద్దుతున్నారు. ఇది మన అడీనియం ప్లాంట్ లాగా ఇలా వచ్చింది అనమాట. ఇది అటు వెళ్ళి చూస్తాను ఉండండి, నా భయం పోవాలి ఇప్పుడైనా కూడాను. ఇదిగోండి. విశాఖ మహాపట్టణం, విశాఖ మహాపట్టణం రెడీ అయిపోతున్నాయండి అపార్ట్మెంట్స్. చూడండి ఒకసారి ఎలా రెడీ అయిపోతున్నాయో. అబ్బబ్బబ్బా. ఎప్పుడో చిన్నప్పుడు బొంబాయిలో 7 అంతస్తులు, మా చిన్నప్పుడు 7 అంతస్తులు బిల్డింగ్ అంటే 7 అంతస్తులు ఉంటుందా అంటే ఎంత పొడవు ఉంటది అనుకునేవారు. ఇప్పుడు 20 అంతస్తుల మీద ఉండి నాకు కిందకి చూడడానికి మాత్రం భయం వేస్తుంది, చూడకపోవడం మంచిది. అక్కడ కూడా ఇప్పుడు 20 అంతస్తులు అలా కడుతున్నారు, కానీ కట్టేస్తున్నారండి. కానీ ఆ కట్టే ఇంజనీర్లు ఉంటారు చూడండి, ఒక వైద్యం చేస్తాడు డాక్టర్, ఒక డాక్టర్ వైద్యం చేస్తాడు ఓకే, కానీ ఆ మనిషిని బతికించడానికి. అలాగే ఒక ఇంజనీర్ కూడా ఇలాంటి నిర్మాణాలు చేసి సృష్టి ప్రతి సృష్టి లాగా ఇంత తక్కువ ప్లేస్ లోని ఇంతమంది బ్రతకడానికి ఒక ఆవాసాన్ని ఆహ్లాదంగా మంచి అన్ని ఇందులోనే ఏర్పాటు చేసేసి ఇలా చేయడం అయితే నేను ఇలాంటి స్కై పార్క్ అయితే చూడడం నేను ఫస్ట్ టైం. ఇది విశాఖపట్నంలో ఎండాడ దగ్గర ఉందండి, మంచి స్కై పార్క్ చక్కగాను. మీకు ఎవరైనా రిలేషన్స్ ఫ్రెండ్స్ ఉంటే చక్కగా ఒకసారి వచ్చి మీరు సందర్శించవచ్చు. ఇంకా మిగతా కూడా మనం చూసాం.
ఓకే అండి, చూసారు కదా మొత్తం బ్లాక్స్ అన్ని కూడా చక్కగా చూసుకొని అయితే వచ్చాము. నాకైతే విశాఖపట్నంలోని ఎండాడ దగ్గర ఇలాంటి లొకేషన్ అయితే చూడడం నాకు చాలా చాలా, ఎప్పుడు మేము హైవే పక్క నుంచి ఇలా కారులో వెళ్ళిపోతూ చూసాను, అబ్బా అక్కడ ఏంటి పైన టెర్రస్, మనకి ఇప్పుడు మన first floor second floor terrace కట్టి పెడితేనే అబ్బా అనుకుంటాం. అలాంటి 20 అంతస్తుల మీద ఏదో మొక్కలు కనిపిస్తున్నాయి, అబ్బా ఎప్పుడైనా చూస్తే బాగుంది అనుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. ఆ అదృష్టం అయితే మాత్రం ఈ రోజు మనకున్న ఇక్కడ ఈ అపార్ట్మెంట్ లో ఉన్న ఫ్రెండ్స్ వలన అయితే నాకు అదృష్టం కలిగింది. చాలా ఆనందంగా ఉంది. చూడండి అసలు ప్రకృతి రమణీయత కూడా తీసుకొచ్చేసారంటే ఈ మొక్కలేంటి అసలు కింద ఏంటంటే ఏదో ఇన్ని అంతస్తుల మీద ఏదో చిన్న చిన్న మొక్కలు అందాన్ని పెడతారేమో, వెయిట్ ఎక్కువ పడకూడదు కదా అనేసి మనం అనుకుంటాము. కానీ ఇక్కడ భూమి మీద ఏ విధంగా పెంచుకుంటారో చూసారు కదండి, భూమి మీద ఏ విధంగా పెంచుతారో ఆ విధంగా. అలాగే ఇటువైపు కూడాను ఈ మొక్కలు చెక్కిన వాళ్ళు శిల్పులు అనాలండి. ఎందుకంటే ఒక శిల్పం లాగా ఒక రాయిని మలిచేది శిల్పి. మరి ఈ మొక్కలు మంచిన ఇలాగా చేసిన వాళ్ళు ఏం చెప్పాలండి, వీళ్ళు కూడా శిల్పులనే అనాలి మనం. ఎందుకంటే దాన్ని ఒక షేప్ కి ఈ విధంగా తీసుకురావాలంటే ఎన్ని సంవత్సరాలు కష్టపడాలండి, కష్టపడితేనే వస్తుంది. అలాగే ఇక్కడైతే మొత్తం ఇదంతా కూడా చూడండి, మొత్తం విశాఖపట్నం అంతా కూడా ఎలా ఉందో.
మొత్తం ఇదంతా కూడా ఒక ప్రపంచం అండి. ఈ బ్లాక్స్ అన్ని కలిపి ఒక వంతెనలు వేసి ఇలా పార్క్ తయారు చేసి ఒక బ్లాక్ తయారు చేసేసారు. చాలా చాలా బాగుంది. ఎప్పుడైనా మీకు ఎవరైనా ఇందులో ఫ్రెండ్స్ ఉంటే మాత్రం ఒకసారి అయితే మాత్రం కలవడానికి అయితే రండి. నాకైతే చెప్పడానికి అంత ఆనందంగా ఉంది. అది ఈ రోజు కొంచెం మబ్బు వేసింది. సాయంత్రం 4 గంటలకే చాలా మబ్బుగా ఉందన్నమాట. చాలా మబ్బుగా ఉంది. దీనిలోనైతే నాకైతే మాత్రం ఒక మంచి పని చేశాను, ఇక్కడికి వచ్చాను, చాలా ఆనందం అనిపిస్తుంది. ఇక్కడ ప్రకృతి ఈ విధంగా కనెక్ట్ చేయడం అనేసి అంటే ఇలాంటివి కట్టిన ఇంజనీర్లకి అయితే మాత్రం శతకోటి నమస్కారాలు అయితే తెలియచేయాలండి. అంతటి చక్కటి నిర్మాణాలు ఇవి ఇక్కడ చేశారు. అయితే అది ఇక్కడ 20 అంతస్తుల మీద అంటే ఒక ఆశ్చర్యమా కదా. మిగతా అది కూడా చూస్తూ మాట్లాడదాం. ఆ పిల్లలు చూడండి, ఆ పిల్లలు. తల్లి హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఆడుకో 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 ఆడుకో, నువ్వు ఆడుకో, దిగొద్దు, ఆడుకో. Bye bye bye. Friends చూసారు కదండి, ఇదంతా ఎంత తిరిగినా. హాయ్ అండి. ఎంత అన్ని వైపులు తిరిగి చూడండి, మనం వచ్చింది అటువైపు నుంచి వచ్చాము, అది ఆ బ్రిడ్జ్ నుంచి వచ్చాము మనం. కనిపించిందా? కిందకి చూడండి ఎన్ని అంతస్తుల మీద ఉందో, ఆ బ్రిడ్జ్ మీద నుంచి అయితే వచ్చామన్నమాట. కానీ దీన్ని ఇలాగ మన కెమెరాలో కాకుండా డ్రోన్ లో చూపిస్తే ఉంటదండి. అబ్బా అస్సలు కిక్, అప్పుడు బాగా అర్థమైపోద్ది అనమాట. చాలా చాలా ఆనందంగా ఉంది నాకు. అసలు ఇక్కడ దిగబుద్ధి కావట్లేదు. ఇలా చూస్తుంటే మాత్రం భయమేస్తుందండి. అటు చూస్తే మాత్రం భయమేస్తుంది, అమ్మో ఇంత హైట్ లో ఉన్నామా మనం అని అనేసి. అదిగోండి విశాఖ మహాపట్టణం, అది విశాఖ మహాపట్టణం ఎంట్రన్స్ అక్కడ నుంచి కూడా చూపించాను కదా మీకు. ఇదిగోండి ఎంట్రన్స్, ఇదిగోండి ఇది ఎంట్రన్స్, ఇదిగోండి ఇక్కడ ఇది గేట్, ఇక్కడ నుంచి ఇలాగ వస్తాం చక్కగా. అదిగోండి బ్రిడ్జ్లు, ఎక్కడికక్కడ బ్రిడ్జ్లు మాత్రం భలే కట్టారండి. ఒక పెద్ద ఎడారిలా ఉంది ఇదంతా చూడండి. అలాగా ఇక్కడ పెద్ద ప్లేస్ ఉందండి, ఇదంతా కూడా చాలా పెద్ద ప్లేస్. మధ్యలో చూడండి ఒక ఫంక్షన్లు కూడా చేసేసుకోవచ్చండి. మరి చేసుకోవచ్చో చేసుకోకూడదో నాకైతే తెలియదు, కానీ ఒక పెళ్లి కూడా ఇక్కడ చేసుకోవచ్చు. 20 అంతస్తుల మీద పెళ్లి కూడా చేసుకోవచ్చు అన్నంత భారీగా ఉంది ఇక్కడ చూడండి ఇదంతా. ఈ వంతెనలు కట్టిన వాళ్ళకి మాత్రం రోజుకొక నమస్కారం పెట్టుకోవచ్చండి, దేవుడికి ఎలా పెడుతున్నాం అలాగా. చక్కగా పిల్లలు ఆడుకోవచ్చు, పెద్దవాళ్ళు వాకింగ్ చేసుకోవచ్చు. ఇంక వేరే పార్కులకి అయితే వెళ్ళక్కర్లేదు. ఇంకా మొత్తం ఇంకా ఎంత తిరిగినా మొత్తం వంతెనలే, చుట్టూరు వంతెనలే. అంటే ఆ అపార్ట్మెంట్స్ అన్ని ఒకదానికొకటి అపార్ట్మెంట్స్ ఎక్కడికక్కడ అక్కడక్కడ కట్టేశారు. కట్టిన దానికి ఒక్కొక్క దాని ప్రతిదానికి బ్రిడ్జిలు వేస్తూ చక్కగా వాకింగ్ చేసుకోవడానికి పైన ఒక ప్రపంచాన్ని అయితే మాత్రం మంచిగా సృష్టించేశారు. ప్రపంచం అంటే ఒక పార్క్ ని, ఇంత పెద్ద పార్క్ భూమి మీద కూడా ఇంత పెద్ద పార్క్ నేను చూడలేదండి. అసలు నాకు నడుస్తుంటేనే కాలు పీకేస్తుంది నాకైతే మాత్రం. ఈ అందమైన మొక్కలు, పెద్ద పెద్ద తాడి చెట్ల వృక్షాలు, ఆ శిల్పాలు చెక్కిన ఆ వృక్షాలు, ఇదంతా కూడా భూమి మీద కూడా ఇంత పెద్ద పార్క్ అయితే నేను చూడలేదండి అసలు. ఎకరాలు ఎకరాల పార్కులు ఉంటాయి కదా, అలా అనిపించింది పైకి వచ్చేసరికి. ఎంత చెప్పినా ఇంకా తక్కువేనండి. మీరు మాత్రం మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను నా ఆనందాన్ని అయితే మాత్రం. మీకు ఏ రూపంలో ఇంకెన్ని మాటలు యాడ్ చేస్తే చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు. నేనైతే I'm so happy. ఈ విధంగా మెయింటైన్ చేస్తున్న, ఇక్కడ వర్క్ చేస్తున్న శ్రామికులకి, ఇది కట్టించిన ఇంజనీర్లకి, దీన్ని డిజైన్ చేసిన వారికి, ఇక్కడ ఈ విశాఖపట్నంలో మనకి దగ్గరలో చూసుకోవడానికి అవకాశం కల్పించినందుకు నేనైతే మాత్రం వారికి మరీ మరీ ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. చాలా ఆనందాన్ని అయితే పొందాను ఇక్కడికి వచ్చి. నేనైతే మాత్రం ఆశ్చర్యాన్ని, అసలు మన కొన్ని మొక్కలు అయితే మనం చూడని మొక్కలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. కొన్ని రకాల వెరైటీ మొక్కలు కూడా చూశాను. అలాగే అసలు ఈ నిర్మాణమే ఎంత చెప్పినా ఇంకా తక్కువే. విశాఖపట్నం స్కై పార్క్ లో మేడ మీద 20 అంతస్తుల మేడ మీద లోటస్ పాండ్ చూడండి. లోటస్ పాండ్ ఉంది, మధ్యలో స్విమ్మింగ్ లాగా కూడా ఉంది, చూసారు కదా. ఇదంతా కూడా ఒక లోటస్ పెట్టారు. చాలా కలర్స్ ఉన్నాయి, అన్ని కూడా ఉదయాన్నే సన్ రైజ్ కి ఓపెన్ అవుతాయి. ఇప్పుడు క్లోజ్ అయిపోయినాయి. ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ 20 అంతస్తుల మీద చక్కగా దీని అయితే భలే కట్టారండి. లోటస్ పాండ్ మాత్రం చాలా చాలా బాగుంది కదా, చక్కగాను. అబ్బా, ఇలాంటి అన్ని ప్లాన్ చేసిన ఇంజనీర్లకి ప్రతి క్షణం నేను ఈ వీడియో మొత్తం కూడా ధన్యవాదాలు చెప్తూనే ఉన్నాను. అది కూడా లోటస్ కలర్స్ చూడండి, అవన్నీ కూడా చాలా బాగుంది కదా. నచ్చిందా మరి? నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది, చాలా చాలా బాగుంది. ఇలాగే అంటే ఒక్కొక్క సర్కిల్లో ఒక్కొక్క మోడల్ పెట్టారు. ఒక దగ్గర కొంచెం వాటర్ ఫౌంటైన్ లాగా, ఒక దగ్గరేమో ఇలాగ లోటస్, అలాగే నాలుగు కొంచెం విశాలంగా ఉన్న ప్లేస్ అంతా కూడా చాలా బాగా డిజైన్ చేశారనమాట. ఓకే అండి, ఇప్పటి వరకు చూశారు కదా విశాఖలోని విశాఖపట్నం ఎండాడలో గల స్కై పార్క్, అంటే ఆకాశంలో పార్క్. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. ఈ వీడియో ద్వారా మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. పూలు అయితే నన్ను మరీ మైమర్పిస్తున్నాయి అనమాట, పూలు, వృక్ష సంపద, మొక్కలన్నీ కూడాను. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎక్కడికైనా సరదాగా వెళ్ళేటప్పుడు మన గార్డెనే కాకుండా, మన గార్డెన్లోని మొక్కలే కాకుండా ఇంకా ఇతరత్ర ఈ పచ్చదనాన్ని ఇలాంటి స్ప్రెడ్ చేస్తున్న అన్ని వీడియోలు కూడా చూపించాలి అనేది నా చిన్న ప్రయత్నం. మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలోనైతే తెలియచేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడప్పుడు ఇలాంటి ప్రకృతిని ఇలాగ 20 అంతస్తుల మీద నిర్మించిన వీరికైతే ధన్యవాదాలు తెలుపుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.